ఈ కరాటే నేర్చుకోవటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనల్ని మనం రక్షించుకోవటమే కాకుండా ఇతరులను కూడా కాపాడవచ్చు. అంతేగాక ఈ కరాటే వల్ల మన శారీరక మానసిక ఆరోగ్యం కూడా ఎంతో మెరుగుపడుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు చేయండి. అటెన్షన్. బో బో అన్నప్పుడు రెండు కాళ్ళు దగ్గరగా ఉంచి, రెండు చేతులు శరీరానికి దగ్గరగా ఉంచి ముందు చూస్తూ వంగాలి. నేను బో అంటాను, మీరు హోస్ అనాలి. బో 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 బో. Okay, exercises. One two three four five. Next change. One two three four five. Next change. One two. Next change. One two three four five six seven eight nine ten. Next change. One two three four five six seven eight. Next change. One two three four five six seven eight nine ten. One two three. Next change. One two one two one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten.
మాస్టారు ఏంటి చూస్తున్నారు?
ఏం లేదు మాస్టారు, మన సూర్యుని చూస్తుంటే నాకెంతో ముచ్చటేస్తుంది. నా దగ్గరకు వచ్చాడు, మాస్టారు కరాటే నేర్పండి అని అడిగాడు. మన స్కూల్లో కబడ్డీ తప్ప కరాటే లేదురా అన్నాను. అంతే. మరెక్కడ నేర్చుకున్నాడో? ఎంతో పట్టుదలతో నేర్చుకున్నాడు. ఇక్కడ అందరికీ నేర్పుతున్నాడు.
మంచిదే కదా మరి.
మంచిదే అనుకోండి, కానీ నేను కూడా నేర్చుకుని ఉంటే ఎంత బాగుండేదో కదా. అయితే ఇప్పుడు వయసు కాదుగా.
నేర్చుకోవడానికి వయోపరిమితి ఉందండి. మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నంతో సాధ్యం కానిదేదే లేదు. చక్కగా నేర్చుకోండి, పిల్లలకు నేర్పండి. దాంతో మన స్కూల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మన స్కూల్కి మంచి పేరు కూడా వస్తుంది.
కరెక్టేనండి.
ఇవాళ అయిపోయింది, ఇంకా మీరు వెళ్ళొచ్చు. బో రోజు నేర్పుతాను. మీకు నేర్పడం వల్ల మీకు వస్తుంది, నాకు ప్రాక్టీస్ అవుతుంది. వెళ్ళండి.
ఎవరైనా నేర్చుకోవచ్చు, ఏ వయసులైనా నేర్చుకోవచ్చు అని మాస్టర్ చెప్పారు.
అరే సూరి, ఇలా రా.
పిలిచారా మాస్టరు?
కరాటే బాగా నేర్పిస్తున్నావే, రేపటి నుంచి కూడా ఎలాగే నేర్పించు. ఇక నుంచి లాస్ట్ పీరియడ్ నీదే. వెళ్ళరా.
నమస్కారం మాస్టారు. నమస్కారం మాస్టారు.
వెళ్ళిరా.